హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటా ఈ ప్లేస్ ఏంటా అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మాకు ఇంటికి దగ్గరలో అనమాట. తంగేడు పూలు చూడండి ఎలా పూస్తున్నాయో. మిగతా చెట్లన్నీ చెట్లు అన్నీ మొత్తం ఎండిపోయినాయి. ఇదొక్కటే బాగా పూలు పూస్తున్నాయి అనమాట. చాలా బాగుంది కదా చూడడానికి, సూపర్గా. సో ఇది ప్లేస్ వచ్చేసి మా ఇంటికి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో. అది ఓపెన్ ప్లేసెస్ అనమాట. ఎలా అంటే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి గవర్నమెంట్ కేటగిరీ ఇచ్చిన ప్లాట్స్ అంట, హౌసెస్ కోసం గవర్నమెంట్ ప్లాట్. సో వాళ్ళు ఎందుకో మరి ఎవరు కట్టుకోలేదు. అక్కడక్కడైతే ఇల్లు కట్టుకున్నారు కానీ కొంతమంది అయితే అలా చిన్న చిన్న ఏంటో చిన్న రూమ్ లాగా కట్టి వదిలేశారనమాట. ఇంకా ఏమి ఎవరిది వాళ్ళైతే కట్టుకోలేదు, ఇంకా అక్కడి వరకు అయితే డెవలప్ అవ్వలేదనో ఏమో తెలియదు కానీ వదిలేశారు అలా. సో ఇక్కడ ఈ ప్లేస్ను వచ్చేసి చాలామంది వాకింగ్ ట్రాక్గా యూజ్ చేసుకుంటున్నారు అనమాట, వాకింగ్ ప్లేస్ కింద. సో మేము కూడా అప్పుడప్పుడు ఇక్కడికి వాకింగ్కి వెళ్తూ ఉంటాం అనమాట. ఈ మధ్య నాకు కుదరట్లేదు, మా వారైతే వెళ్తున్నారు కానీ నేనైతే పిల్లల్ని బిజీగా నాకు బిజీ ఉండడంతో నేను వెళ్ళలేకపోతున్నాను అనమాట. మార్నింగ్ నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది వెళ్ళడానికి. పొద్దు పొద్దున్నే కదా సిటీలో అంటే స్కూల్స్ స్టార్ట్ ఎక్కడైనా అంతే, కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం పాప సెవెన్ థర్టీ బాబు ఎయిట్కి అవడంతో నాకు అసలు కొంచెం కుదరక నేనైతే వెళ్ళట్లేదు. అంతకుముందు బాగానే వెళ్ళాను. అప్పుడప్పుడు మేము వచ్చేసి వాకింగ్ మనకు అక్కడ సైక్లింగ్ ట్రాక్ ఉంది కదా అవుటర్కి దగ్గర, అక్కడైతే వెళ్ళేవాళ్ళం. కానీ ఇది కొంచెం దగ్గరలోనే ఉంది కదా అని ఇక్కడికి వెళ్తూ ఉంటాం. ఇక్కడ చాలా నెమ్మెళ్ళు అవి తిరుగుతూ ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, దూరంగా కనిపిస్తుంది. సో ఈరోజు వెళ్తే మా వారు ఆ పువ్వులు కనపడ్డాయని షూట్ చేసుకొచ్చారనమాట. పువ్వులు ఇంకా ఈ నెమళ్ళు తిరుగుతున్నాయని అలా ఏదో షూట్ చేసుకొచ్చారు, మీకు చూపిద్దామన్నట్టుగా. చూడండి, తంగేడు పువ్వులు మాత్రానికి చాలా బాగా కనిపిస్తున్నాయి. సో మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి, చూడండి, పూర్తిగా చూడండి. వీడియోస్ అన్నీ బాగుంటాయి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో చా ఇక్కడ నుంచి మనకు అటు సైడ్ అయితే ఇదంతా ఆ ప్లేస్ కాబట్టి ఇక్కడ ఇలా అనిపిస్తుంది ఖాళీగా. అది టెంపుల్ అండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్. కొంచెం కొండ మీద ఉన్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట టెంపుల్ అయితే. ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడు అయితే షూట్ చేస్తాను, అది కూడా పెడతాను అనమాట, వీడియో అయితే పెడతాను. సో అది టెంపుల్. నేను ఇప్పటివరకు అయితే వెళ్ళలేదు కానీ అక్కడికి బాగుంటుందని చెప్పారు, విన్నాను నేను. సో వెళ్ళాలి. ఈ చాలా వరకు ఏంటంటే పక్కనే ఉన్న టెంపుల్స్కి అయితే అంత తొందరగా వెళ్ళలేమన్నమాట. దూరంలో ఉన్న ప్లేసెస్ అయితే చాలా తిరిగేసి ఉంటాము. సో అలా అదైతే ఇంకా మేము ఇంకా చూడలేదు కాబట్టి వెళ్ళాలి.
సో ఇదేదో ప్లేస్ చూపిద్దాము అన్నట్టుగా, కొంచెం సిటీలో కూడా కొంచెం విలేజ్ టైప్ ఇక్కడ కనిపిస్తుంది అన్నట్టుగా చూపిద్దాం అన్నట్టయితే ఈ వీడియో అయితే చేశాను అంతే, వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. ఇక్కడ ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి చాలా ప్లేస్ అనమాట, ఓపెన్ ప్లేస్ చాలా పెద్దది. ఇంకా వేగా కూడా వాడుతున్నారు దారిలాగా కూడా చాలామంది. అగో నెమలి చూడండి పరిగెత్తుకుంటూ వెళ్ళింది అటు, కనపడుతుందా మీకు రైట్ సైడ్లో వెళ్ళిపోతుంది అటు. ఇది షూట్ చేస్తుంటే అది ఆగట్లేదు, భయపడి పారిపోతుంది. చాలా బాగుంది కదా నెమలి అయితే. సో అలా ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చిన ప్లేస్ వాళ్ళు ఎందుకు కట్టుకోలేదో తెలియదు, కానీ ఇంకా డెవలప్ డెవలప్మెంట్ అవ్వలేదు. సో ఇదండి చూస్తున్నారు కదా, పక్కనంతా ఇదే ఉంది. హౌసెస్ అయితే చాలా ఉన్నాయి. ఈ వీళ్ళకి కేటాయించిన దాంట్లోనే వీళ్ళు కట్టుకోలేదన్నమాట. సో ఇది ఈరోజు వీడియో, ఏదో చూ చూపిద్దాం అన్నట్టుగా చేశాను, వేరేలా అనుకోవద్దు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.